Hi everyone, welcome to Chandini's world. ఈ వీడియో వచ్చేసి మేము షిరిడి ట్రిప్కి వెళ్ళాము కదండి 4 months back. అప్పుడు షూట్ చేసుకున్నాను అనమాట. సో మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఆ మూమెంట్స్ అన్నీ నేను ఇలా వీడియో రూపంలో తీసుకున్నాను అనమాట. కానీ నాకు కొద్దిగా టైం లేకపోవడం వల్ల ఇలా చాలా లేట్ అయిపోయిందండి. సో షిరిడీలో మాకు వచ్చేసి మేము 6 to 7 అలా దిగామన్నమాట. సో ఆ టైంలో మేము ఫస్ట్ బాబా గారి దర్శనం ఉందా, ఎన్ని గంటల వరకు అనేది కనుక్కున్నామన్నమాట. మా లక్కీ ఏమంటే ఆ రోజు పౌర్ణమి అవ్వడం వలన నైట్ 11 వరకు దర్శనం అయితే కంటిన్యూ అవుతుందని చెప్పేశారు. సో హ్యాపీ ఫీల్ అయిపోయాము. ఇంకా రూమ్స్ అయితే తీసేసుకున్నాము. అక్కడ మేము ఫ్రెష్ అయ్యామన్నమాట. 8:30కి అంతా మేము బయటకు వచ్చేసాము ఫ్రెష్ అయిపోయి. ఇంకా మా సైన్యం అంతా కదిలేసామన్నమాట. సో ఆ రోజు పౌర్ణమి అవ్వడం వలన బాబా గారి దర్శనము మంచిగా అయిందండి మాకు. సో 10:30కి అంతా అయిపోయిందనమాట. ఇక్కడ ఊరేగింపు అండి ఇది. ఇట్లా 4-5 మంది ఊరేగింపులు అయితే బాబా గారిని చేశారనమాట. చాలా మంచిగా అనిపించింది. అక్కడ షాపింగ్స్ కూడా బాగున్నాయండి. సరౌండింగ్ అంతా చాలా బాగున్నాయి. ఎక్కడ చూసినా బుజ్జి బుజ్జిగా చాలా ముద్దు ముద్దుగా బాబా గారి విగ్రహాలు అయితే ఉన్నాయండి. సో రేడియంవి కూడా ఉన్నాయన్నమాట. సో నాకైతే నచ్చినాయి, నచ్చి నేనైతే కొన్నానమాట. సో అలా 12 అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ రోజు నైట్ అయిపోయింది కాబట్టి పడుకొనేసినాము. మార్నింగ్ వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇలా బయట కొన్ని పిక్స్ అయితే దిగేసామన్నమాట. సో మా వెహికల్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా వెహికల్స్ అయితే ఎక్కేసి ఇంకా నెక్స్ట్ ఇంకొకసారి బాబా గారిని దర్శించుకోవడానికని వెళ్ళాము. అక్కడ మసీదు, చావడి మొత్తం అన్నీ చూసేసుకున్నామన్నమాట. ఇక్కడ ఈ విగ్రహం అనేది చాలా బాగుండిందండి. ఇంకా నైట్ వ్యూలో నేను తీయలేదు. నైట్ అయితే సూపర్బ్ ఉండింది, చాలా హార్ట్ టచింగ్ ఉండింది నాకైతే. ఇంకా ఇంకొకసారి షాపింగ్స్ కానీ అన్నీ చూసేసుకునేసి నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ టైం అయిపోయింది. ఇక్కడ Reddy Andhra meals and tiffins ఉన్నాయండి. ఇక్కడ మన ఆంధ్ర ఫుడ్ కదా, సో మంచిగా ఉంటుంది. అక్కడ ఫుడ్ మనకు అలవాటు లేదు కాబట్టి తినలేమని చెప్పేసి ఇక్కడైతే మంచిగా ఉండింది. మా టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి శిల్పారామం అండి. ఇక్కడ మొత్తము బాబా గారి గురించే ఉందన్నమాట. సో ఇలా సరౌండింగ్స్ అన్నీ ఇలా ఉంది. ఇంకా బాబా గారి చరిత్రను ఇలా కన్నులకు కట్టునట్టుగా బొమ్మల రూపంలో చాలా మంచిగా అయితే కనబరిచారండి. చాలా మంచిగా అయితే ఉండింది. సో అలా చూసుకుంటూ మాట్లాడుకుంటూ కొన్ని పిక్స్ అయితే దిగుతూ అలా ప్రతి ఒక్క మూమెంట్ని డిస్కస్ చేస్తూ అలా అంతా చూసుకుంటూ వెళ్ళామన్నమాట. సో అందరు డివైడ్ అయిపోయాము. అలా మాట్లాడుతూ చూసుకుంటూ ఎవరికి వారు వెళ్ళిపోయామన్నమాట, ఫ్యామిలీస్ అంతా. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా అందరము ఇలా పిక్స్ అయితే తీయామండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా అలుపు వచ్చేసి ఒక చోట అయితే స్టే చేసామన్నమాట. కూర్చొనేసేసి కొంచెం స్నాక్స్ అయితే తీసేసుకున్నామన్నమాట. సో షిర్డి అయితే చాలా మంచిగా ఉండిందండి. బాబా గారి దర్శనం కూడా చాలా బాగుంది. సో మేమైతే ఇలా అయితే మా ట్రిప్ అంతా ఎంజాయ్ చేసామన్నమాట మంచిగా. మేము అనుకున్న మెయిన్ బాబా గారి దర్శనం అయితే మాకు అయిపోయింది. ఈ నెక్స్ట్ కూడా మేము కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్ళామన్నమాట.
సో ఇలా అయితే మా జర్నీ మొత్తం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బొమ్మలాటలు, మ్యాజిక్ షో అలా కూడా ఉన్నాయండి. సో పిల్లల కోసం అని చెప్పేసి అక్కడికి వెళ్ళి కొద్దిసేపు వాళ్ళు ఎంజాయ్ చేస్తారని చెప్పేసి కొన్ని స్నాక్స్ అయితే తీసుకొని ఇలా కొద్దిసేపు బొమ్మలాటలు ఇవన్నీ చూసామన్నమాట. నేనైతే ఎప్పుడూ చూడలేదండి బొమ్మలాటలు, ఫస్ట్ టైం అనమాట. కొంతసేపు కూర్చొని మరీ చూడడము చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు ఇవన్నీ కరువు అయిపోతున్నాయి కదండి. సో అప్పుడప్పుడు ఇలాంటి షోస్ కొన్ని కొన్ని పెట్టడం అనేది మన పిల్లలకు తెలియచెప్పడానికైతే మంచిగా అని నాకు అనిపించింది అనమాట. సో మంచిగా కూడా ఉండింది. సో అలా చూసేసి కొంత అమౌంట్ అయితే వాళ్ళకు ఇచ్చేసామన్నమాట. సో ఇంకా అక్కడ ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము షిరిడి యాత్ర అంతా కంప్లీట్ అయిపోయిందండి మాది. ఇంకా నెక్స్ట్ నియర్ శనిశింగాపురం అండి. ఈ టెంపుల్ అయితే సూపర్బ్ ఉండిందండి, చాలా బాగుండింది అసలు. ఎక్కడ చూసినా శివాజీ గారి చరిత్రను కనబరిచే విధంగా ఆయన విగ్రహాలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా విగ్రహాలు, ఎక్కడ చూసినా మహారాష్ట్రలో మ్యాక్సిమం అయితే ఆయన గారివే విగ్రహాలు ఉన్నాయండి. సో నెక్స్ట్ అక్కడ పూజ సామాన్లు అయితే మా అమ్మ పర్చేస్ చేసింది అనమాట. మాకైతే తెలియదు ఎలా చేయాలో, పక్కన వాళ్ళు చేస్తుంటే అది చూస్తూ మా అమ్మ అయితే చేసేసింది. ఆ టెంపుల్ అయితే ఇలా ఉందండి.
అక్కడ శనీశ్వరుని రూపం అంటండి. ఆ రూపం మీద ఆ నూనె పడుతూ
పడుతూనే ఉంటుందంటండి. దీనికి కూడా ఏదో స్టోరీ ఉంది, అక్కడైతే విన్నామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది భలే ఉండిందండి అసలు టెంపుల్, నాకైతే చాలా నచ్చింది. ఇక్కడైతే రూమ్స్ తీసేసుకొని ఇంకా నైట్ అయితే స్టే చేసేసామన్నమాట. ఎర్లీ మార్నింగే మా ఆడపడుచులు అయితే లేచి వంటలన్నీ ఫినిష్ చేసేసారండి. పాపం వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. సక్సెస్ అవ్వడానికి కూడా కారణం కూడా వాళ్ళే. ఇంత కష్టమంతా వాళ్ళే పడ్డారండి పాపము. వంటలు వండడము అంతా చాలా చేశారనమాట. వాళ్ళకైతే ఒక పెద్ద thanks చెప్పేసేయాలి. సో ఇక్కడ ఇంకొకటి ఏమంటే శనిశింగాపురంలో ఎక్కడే కానీ డోర్స్ ఉండవండి. ఇదైతే చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి. నాకైతే తెలియదు, అక్కడ చూసి నేను తెలుసుకున్నాను అనమాట. అక్కడ మేము రూమ్స్ తీసుకున్న అతను కూడా, మేము ఒక పెట్టె అయితే తీసుకెళ్ళాం కదా, ఆ పెట్టెకి మేము ఎక్కడ తాళం వేస్తామో వేయకండి, అలా వేయకూడదు అని అయితే చెప్పాడనమాట. సో అది ఇంకా మాకు వండర్ అనిపించింది. అక్కడ ఎక్కడే కానీ డోర్స్ లేవండి. ఈవెన్ బాత్రూమ్స్కి కూడా డోర్స్ లేవండి. అది ఒక పెద్ద ఇంకా ఇదనమాట. కానీ గ్రేట్నెస్ కదా, అలా ఉండడం కూడా చాలా గ్రేట్. అంటే తలుపులు లేకుండా, బీగం లేకోకుండా ఆ ఊరు ఊరు మొత్తం ఉండడం అనేది చాలా గ్రేట్. అదొక నాకు మంచిగా ఎక్స్పీరియన్స్ అనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి మా వాళ్ళంతా ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంకా రెడీ అయ్యి దిగేశారనమాట. సో మా వాళ్ళు వండిండేటివన్నీ చూపిస్తున్నాను. మార్నింగ్ అయితే గిన టిఫిన్ కోసం అయితే కిచడి, చట్నీ, వడియాలు అయితే వండేశారండి. నెక్స్ట్ మధ్యాహ్నానికి వచ్చేసి వాళ్ళు కొద్దిగా వైట్ రైస్, పప్పు, వంకాయ తాలింపు అనేది వండేశారనమాట. పాపం ఎర్లీ మార్నింగే లేచారండి. చలి ఫుల్ ఉండింది. అసలు మేము వెళ్ళడమే డిసెంబర్లో వెళ్ళాం కదా, సో ఫుల్ ఉండింది. సో ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇంకా ప్రొద్దున్నేనే కొద్దిగా మంచిగా ఫుడ్ తినేస్తే ఇంకా నైట్ వరకు అంటే ఈవినింగ్ అవుతుంది కదా మేము మళ్ళీ లంచ్ చేయడానికి. సో అందుకని చెప్పేసి పుష్టిగా అయితే వేడి వేడిగా కిచడి, చట్నీ, వడియాలైతే మంచిగా లాగిచ్చేసారండి అందరూ ఇలా కూర్చొనేసేసి. ఫైనల్గా అయితే మా ట్రిప్ చాలా ఎంజాయ్గా జరిగిందండి. చాలా మంచిగా జరిగింది. ఇంతమంది కలిసి వెళ్ళి ఇలా చూడడం అనేది చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో ఇంకా ఉందండి మా ట్రిప్ వచ్చేసి ఒక 7 డేస్ జరిగిందనమాట. సో ఆ 7 డేస్లో మేము ఇంకా రిమైనింగ్ ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళామనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. CHANDINI'S world అనే యూట్యూబ్ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా CHANDINI'S world అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్ని లైక్ అయితే ఇవ్వండి. Thank you.